Yadadri Bhuvanagiri జిల్లా పడమటి సోమారంలో అమానుష్య ఘటన చోటు చేసుకుంది. శ్రీలింగ బసవేశ్వర స్వామి ఆలయం వద్ద అప్పుడే పుట్టిన ఆడ శిశువును గుర్తు తెలియని వ్యక్తులు వదిలి వెళ్లిపోయారు. తెల్లవారుజామున శిశువు ఏడుపు విన్నటువంటి స్థానికులు వెంటనే అధికారులకు సమాచారం అందించారు. శిశువును భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు ప్రస్తుతం విచారణ చేపట్టారు.
ఎర్లీ మార్నింగ్ పడమటి సోమారం గ్రామం శివాలయం వెనకాల ఒక అన్నోన్ బేబీ, అప్పుడే పుట్టినటువంటి బేబీని గుర్తించడం జరిగింది. ఆ బేబీ ఏ విధంగా ఏ కండిషన్లో ఉందంటే ఎట్లాంటి మనకు చలనం లేకుండా ఆల్మోస్ట్ డెడ్ బేబీ లాగా పడి ఉండే. ఆ బేబీ డెలివరీ పుట్టేటప్పుడు ఆ మాయాతో పాటు కూడా బేబీ అదే విధంగా ఉండడం జరిగింది. దాన్ని ఆ యొక్క మనకు ఆశా వర్కర్ గుర్తించడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఒక ఇద్దరు దంపతులు, వాళ్ళ పిల్లలు లేని దంపతులు, వాళ్ళు కూడా గుర్తించి ఆ బేబీని ఇమీడియట్ గా మన బీబీ నగర్ పిహెచ్సికి తీసుకొని పోవడం జరిగింది. అక్కడ ప్రిలిమినరీ ట్రీట్మెంట్ చేసి ఆ మాయాను బేబీ నుంచి వేరు చేసి ఈ బేబీని వెంటనే మీరు జీజీహెచ్ యాదాద్రి తీసుకొని పోయినట్లయితే బతికే అవకాశం ఉందని చెప్పేసి అక్కడి స్టాఫ్ యొక్క సూచనల మేరకు వాళ్ళు ఆ బేబీని ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఆ దంపతులు మరియు ఆశా వర్కరు ఇమీడియట్ గా ఆటో తీసుకొని ఆ బేబీని జీజీహెచ్ యాదాద్రికి ఈరోజు మార్నింగ్ 8:30 8:30 AM కు జీజీహెచ్ యాదాద్రికి తీసుకొని రావడం జరిగింది.